ఇప్పటికే ఆ రిషి వల్ల ఎన్నో వేల మంది జనం చచ్చిపోయారు. మేము పీల్చే గాల్లో కూడా విషం కలిపాడు సార్ వాడు. ఆ ప్రభావం ఇంకా ఎన్నో ఏళ్లు ఉండిపోతుంది.
ఎన్నో వేల మందిని చెప్పి ఆ ఫ్యాక్టరీని మళ్ళీ తెరవబోతున్నాడండి ఆ ఋషి. రాక్షసుడండి, జాలి దయ్యాలని రాక్షసుడు.
మేము ఎన్నో ఏళ్లు పోరాడిన తర్వాత ఇంతకు ముందున్న సీఎం మా పోరాటాన్ని గౌరవించి ఆ ఫ్యాక్టరీని మూయించేశారండి. కానీ ఇప్పుడు ఆయన లేరు.
ఏంట్రా బెదిరిద్దామని చూస్తున్నారా? నేను తలుచుకుంటే ఈ క్షణమే నువ్వు చచ్చేంత వరకు జైల్లో పెట్టించగలను. చిన్న పిల్లాడు చూస్తున్నాను. నీ ఫ్యాక్టరీని ఇంకా తెరవడం కుదరదు. నీ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టమని పిఎం ఆఫీస్కి లెటర్ కూడా పంపించాను. ఇక మీదట ఒరిస్సాలోనే కాదు, ఇండియా మొత్తంలో ఎక్కడా కూడా నువ్వు కాలు పెట్టలేవు. గాడ్స్.
CM Saab, CM Saab. But now that's got me really excited for the payback. <laughs> నేను వస్తాను, మళ్ళీ వస్తాను. మీ లాస్ నా లాస్ కంటే ఎన్నో రెట్లు ఎక్కువ.
Put your hands together to welcome the youngest and the most prolific entrepreneur who stamped his authority in over 175 countries, Rajiv Rishi of Rishi Corporations.
సత్యమేవ జయతే. మా నాన్న నాకు రిషి కార్పొరేషన్స్ని వదిలి వెళ్ళినప్పుడు నాకు 17 ఏళ్ళు. ఇంత పెద్ద కంపెనీని చిన్న పిల్లాడు వీడెలా నడుపుతాడని అందరూ నన్ను ఎంతో అండర్ ఎస్టిమేట్ చేశారు. నన్ను చిన్నపిల్లాడు చిన్నపిల్లాడు అని తొక్కిపెట్టి నేనేమీ పీకలేనని చెప్పి వెనక్కి లాగిన వాళ్ల ముందే ఎదిగి ఎక్కడో ఉన్న కంపెనీని ప్రపంచంలోనే టాప్ 5 కంపెనీస్ లిస్ట్లోకి తీసుకొచ్చాను. ఎదిరించిన వాడిని అతని కంచుకోటలోనే ఓడించి కాలు మీద కాలు వేసుకుంటే వచ్చే సుఖం ఉందే. It's such a lovely feeling. దేశానికి మంచి చేయాలనుకునే వాళ్ళని 400 మంది అడ్డుకోవడం సహజం. పాపం వాళ్ళని ఒక పక్క ఉండనిద్దాం. మనం చేయాల్సింది మనం చేద్దాం. జై హింద్. Thank you. Thank you.
అమ్మయ్యా ఈశ్వర.
Welcome sir.
ఏంటి రిపోర్టర్ జర్నలిస్ట్ నల్లయ్యప్పన్, ఎలా ఉన్నావు?
ఉన్నాను నవాబ్ సాబ్. బైదవే, మీ బాస్ ఏదో ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు, చూసా, టీవీలో చూసా. ఎలా ఉన్నారండి?
హ్యాపీగా ఉన్నారు. అంతా నీ మనిషి వల్లే. ఆ ఒరిస్సా సీఎం రిషి కార్పొరేషన్ మూయించేస్తానని సవాల్ విసిరాడు. ఏకదం పక్కాగా మీ వాడు లేపేశాడు. అతన్ని నేను చూడాలయ్యా. ఎక్కడున్నాడు?
వాడు ఎవరిని కలవనే కలవడు, వేరెవ్వరికి ఏ పని చేసి పెట్టడు. ఆడిని అంత ఈజీగా రీచ్ అవ్వలేరు. ఆడి దగ్గర సెల్ ఫోన్ కానీ, వాట్సాప్ కానీ, ఈమెయిల్ కానీ, అంతెందుకు ఆధార్ కార్డు కూడా లేదు. అడిగితే సేఫ్టీ అంటాడు. సరే, అది అలా ఉంచండి. ఆడెవడో ఏంటో నేనే చెప్పేస్తే ఇక నా బతుకు తెరువేమవ్వాలి?
బాగా మాట్లాడుతున్నావు నల్లయ్. మ్యాటర్ కొద్దాం. లోకమంతా చూస్తుంటుంది. ఒక చిన్న సందేహం ఉన్నా కూడా ఇప్పుడే వెనక్కి వచ్చేయండి.
మ్యాటర్కి వద్దామని చెప్పి మీరు సోదంతా చెప్తారేంటి? డబ్బు ఎక్కడుందో చెప్పారంటే నేను మిగతా పనులు చూసుకుంటాను. పైగా స్నానం చేసి వెళ్ళాలి. హలో నీ బాస్కు చెప్పు, వెనకడుగు వేయడం వాడి చరిత్రలోనే లేదు.
హలో,
ఇక మీరే తలుచుకున్నా స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు. స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు. స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు. స్కాట్లాండ్ ప్రిన్స్ని కాపాడలేరు.
చీఫ్, ఇంటర్పోల్ సర్వర్స్ అన్ని హ్యాక్ అయ్యాయి. హ్యాకర్ ఎవరో కనిపెట్టలేకపోతున్నాం, ఇవన్నీ ఆపలేకపోతున్నాం చీఫ్.
సార్, ఇది సాధ్యమే కాని విషయం. భయపడాల్సిన అవసరమే లేదు. ప్రిన్స్ చాలా జాగ్రత్తగా సేఫ్గా ఉన్నారు. బై the way, ఈ ఇన్ఫర్మేషన్ని మేమెలా నమ్మాలి?
తెలియలేదు. మా సర్వీస్ అన్ని కూడా హ్యాక్ అయ్యి ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది. అండ్ మీకు తెలుసు, మామూలు మనుషులు ఇది చేయలేరు.
ఇది కేవలం పుకారు అయి ఉండొచ్చు ఆఫీసర్. అండ్ ఈరోజు ప్రిన్స్ రాయల్ వెడ్డింగ్. ఒక రాయల్ వెడ్డింగ్ కి ఏర్పాటు చేసే సెక్యూరిటీ ఏ స్థాయిలో ఉంటుందో మీకు బాగా తెలుసు కదా.
ఆఫీసర్, చర్చ్లో ఉండే ఒక్కొక్క గెస్ట్ ని ఎన్నో లెవెల్స్ ఆఫ్ సెక్యూరిటీ చెక్ చేసి లోపలికి పంపించాం. మన సిస్టంలో ఏ గెస్ట్ పేరు క్లిక్ చేసినా గత వారం వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళు ఎక్కడికి వెళ్లారు, ఎవరిని కలిశారు, ఏం చేశారని అన్ని వివరాలు కనిపిస్తాయి సార్.
ఈ రోజు ప్రిన్స్ దరిదాపుల్లోకి వెళ్ళాలని నాకు తెలిసి కలలో కూడా ఎవరూ ఊహించుండరు. ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks officer, మేము చూసుకుంటాం.
జేమ్స్ sir, royal wedding telecast అయ్యే అన్ని ఛానల్స్ పే చేయండి.
Yes sir.
There's power in love. There's power in love to help and heal when nothing else can. There's power to love and lift up and liberate when nothing else will. Set this love a stamp on your heart, a stamp on your mind, a stamp on your soul. For love is as strong
Francis, ఇతను మన అగస్టస్ కాదు.
yes, it's as strong as
ఏంటి?
అతను మన ఫాదర్ అగస్టస్ లెనాక్స్ కాదు.
ఫాదర్, అది ఆయనే.
నో, కాదు. అక్కడెవరికో ప్రమాదం ఉంది. ఇతనెవరు?
Love is in the music of the birds, the dance of the trees, the love of the ocean. Oh, there's love in every single atom of the earth that surrounds us. Oh, I can experience that divine love on the beautiful faces of the princess coming and the princess to be. Ladies and gentlemen in Christ, sing with me. Lord, the light of your love is shining in the midst of the darkness, shining. Jesus.
You may never kiss the bride.
What? Chance లేదు రాజా.